రాజకీయ నాయకులైనా, రాజకీయ పరిశీలకులైనా, చివరికి మీడియాలో రాజకీయ వ్యాఖ్యాతలైనా వీళ్ళంతా సంచలనాలు కోరుకుంటున్నట్టు కనిపిస్తుంది. సంచలనాల ద్వారా ప్రజల నోళ్లలో నానొచ్చు అని ఆశిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒకే రోజు ఇద్దరు ప్రముఖులు వార్తల్లోకి వచ్చారు. అందులో ఒకరు Telugudesam పార్టీ అనుకూల రాజకీయ విశ్లేషకుడు అడుసుమిల్లి శ్రీనివాసరావు. గడిచిన కొన్నేళ్లుగా ఆయన వివిధ TDP అనుకూల ఛానళ్లలో Chandrababu కు అనుకూలంగా వివిధ వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు. Chandrababu కు తగ్గట్టుగా ఆయన వివిధ రకాల విశ్లేషణలు అందిస్తూ ఉంటారు. దాంతో TDP అనుకూల వర్గీయుల్లో అడుసుమిల్లి శ్రీనివాసరావుకి మంచి ఆదరణ ఉంటుంది. అలాంటి అడుసుమిల్లి శ్రీనివాసరావు హఠాత్తుగా అదుపు తప్పేశారు. అదుపు తప్పడమే కాదు, ఏకంగా మాజీ ముఖ్యమంత్రిని ఎన్కౌంటర్ చేసేసేయాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నేరుగా ఏబిఎన్ ఛానల్ లైవ్ డిస్కషన్లో కూర్చుని ఈరోజు ఉదయం అడుసుమిల్లి శ్రీనివాసరావు చేసిన కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. హిడ్మా ఎన్కౌంటర్ చుట్టూ సాగుతున్నటువంటి చర్చ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పేరును ప్రస్తావించి ఆయన్ని కూడా ఎన్కౌంటర్ చేయాల్సిందే అన్నట్టుగా TDP అనుకూల రాజకీయ వ్యాఖ్యాత చేసిన కామెంట్స్ చాలామందిని ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. అసలు ఎన్కౌంటర్ ఎవరిని చేస్తారు అన్న అవగాహన కూడా లేకుండా ఆయన విశ్లేషకుడని పేరు పెట్టుకుని ఇలాంటి వ్యాఖ్యానాలు ఎందుకు చేస్తారు అనే మాట వినిపిస్తోంది. ఎన్కౌంటర్ అంటే ఎవరైనా జనానికి దూరంగా రహస్యంగా జీవిస్తున్నటువంటి వాళ్ళు, ఎవరికి పట్టుబడకుండా తప్పించుకు తిరుగుతున్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళని చంపడాన్ని ఎన్కౌంటర్ అంటారు. జనాల మధ్య తిరుగుతూ ప్రజల మధ్య మసులుకునే నాయకుణ్ణి ఎన్కౌంటర్ చేయాలి అని అంటే అర్థమేంటి? పైగా మాజీ ముఖ్యమంత్రిని ఎన్కౌంటర్ చేసేసేయాలి అనేటంత వరకు వెళ్ళడం అంటే అర్థమేంటి? ఎంత పైశాచికత్వం అన్నట్టు, జగన్మోహన్ రెడ్డి సైకో అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా TDP అదే నినాదాన్ని అందుకుని మొన్నటి ఎన్నికల్లో సైకో పోవాలి, సైకిల్ రావాలి అన్నట్టుగా చెప్పుకొచ్చింది. కానీ మరి జగన్మోహన్ రెడ్డిని చంపేయాలి అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళని ఏమంటారు? ఇంతకన్నా సైకోయిజం ఇంకెక్కడుంటుంది? జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడే కానీ చనిపోలేదు అన్నట్టుగా నేరుగా అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడి కామెంట్స్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్కౌంటర్ చేసేసేయాలి అన్నది ఆ పార్టీ దాదాపు అధికార ప్రతినిధి మాదిరి వ్యవహరించే విశ్లేషకుడి వ్యాఖ్య. ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి? జగన్మోహన్ రెడ్డిని అంత అడ్డుగా భావించడానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని జనాల్లో ఎదుర్కోలేక ఇలాంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారా అనే అనుమానాలు కలుగుతాయి. రాజకీయంగా ప్రత్యర్థులే కావచ్చు, కానీ శాశ్వత శత్రువుల మాదిరిగా రాజకీయాల్ని మార్చేస్తున్నటువంటి తీరు మాత్రం చాలా చాలా ఆందోళనకరం. రాజకీయాల్లో భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటారు, ఒకరి మీద ఒకరు విమర్శలు, ఆరోపణలు, ఇవన్నీ రాజకీయాల్లో భాగం. కానీ జీవితంలో పార్టీలు, కులాలు, మతాలు ఇలాంటి రకరకాల విభేదాలు చాలా ఉన్నప్పటికి కూడా అందరూ కలిసి సఖ్యంగా ఉండాలి అన్నది అందరూ అంగీకరించే విషయం. కానీ ఇక్కడ అలా కాదే. జగన్మోహన్ రెడ్డి పెద్ద అడ్డుగాను, తాము ఏలాలనుకుంటున్న దానికి ఆయనే అడ్డంకులు పెడుతున్నట్టుగాను, ఆయన ఒక్కడే పోతే ఇంకా చాలన్నట్టుగాను TDP శిబిరం నుంచి వస్తున్నటువంటి కామెంట్స్ మాత్రం అత్యంత అభ్యంతరకరంగా కనిపిస్తున్నాయి. అతిపెద్ద సైకోయిజాన్ని చాటుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. సరిగ్గా ఒక రాజకీయ వ్యాఖ్యాత ఏబిఎన్ ఛానల్లో కూర్చుని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా విమర్శల్లోకి ఎక్కిన సందర్భంలోనే మరొక వైపు నాగరాజు అనే జర్నలిస్ట్ గతంలో ఇంటర్వ్యూలు చేస్తూ జలీల్ ఖాన్ లాంటి వాళ్ళతో ఇంటర్వ్యూ ద్వారా ఒక్కసారిగా పాపులర్ అయిన ఈ సీనియర్ జర్నలిస్ట్ కూడా శ్రీకాకుళం మీద చేసినటువంటి కామెంట్స్ చాలా అభ్యంతరకరంగా కనిపిస్తున్నాయి. శ్రీకాకుళం చుట్టూ రౌడీ షీటర్లు ఉంటారట కదా అనేటువంటి థంబ్నెయిల్తో ఆయన చేసినటువంటి పోస్టింగ్స్ ఇప్పుడు వివాదానికి కారణమవుతున్నాయి. శ్రీకాకుళం వాసులు బగ్గుమంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలో దాని మీద చాలా తీవ్రమైన అభ్యంతరాలు వస్తున్నాయి. నాగరాజు వైఖరిని తీవ్రంగా నిరసిస్తున్నారు. ఒక ప్రాంతం మొత్తాన్ని కించపరిచేలా, ఒక ప్రాంతీయులు మొత్తంగా రౌడీ షీటర్లే అనేటట్టుగా వ్యాఖ్యానాలు చేయడం ఏ జర్నలిస్ట్కైనా తగని పని. ఒకప్పుడు కడపలో అంతా రౌడీలే అన్నట్టు, అనంతపురం అంతా ఫ్యాక్షనిస్టులే అన్నట్టు ఇలా కొన్ని సినిమాల ద్వారా, మీడియా ద్వారా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే రాయలసీమ ప్రాంతంలో కూడా అనేక మంది సేవా తత్పరులు, విశేషమైనటువంటి త్యాగ కీర్తి కలిగినటువంటి గనులు, అనేక రకాల విశిష్ట నైపుణ్యం కలిగినటువంటి సిద్ధహస్తులు, అనేక రంగాల్లో రాణించినటువంటి ప్రముఖులు కూడా ఉన్నారు. కానీ అదంతా పక్కన పెట్టి చరిత్రను వక్రీకరిస్తూ రాయలసీమ అంటే రౌడీలే, ఫ్యాక్షనిస్టులే అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చాలా తీవ్రంగా సాగింది. దాన్ని తప్పుపట్టినప్పుడు ఇప్పుడు శ్రీకాకుళం వాసులందరినీ రౌడీ షీటర్లే, శ్రీకాకుళం చుట్టూ రౌడీ షీటర్లు ఉంటారు కదా అనేటువంటి రీతిలో చేసినటువంటి కామెంట్స్ను కూడా నిరసించాల్సి ఉంటుంది. కానీ ఆ జర్నలిస్ట్ మాత్రం అందుకు విరుద్ధంగా కామెంట్ చేశారు. ఆయన అదుపు తప్పు చేశారా, ఉద్దేశపూర్వకంగా ప్రచారం కోసం చేశారా, సెన్సేషన్ అయ్యే ఉద్దేశంతో ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయా, కారణం ఏదైనా కానీ అటు అడుసుమిల్లి శ్రీనివాసరావు, ఇటు జర్నలిస్ట్ నాగరాజు ఇద్దరూ చేసినటువంటి ప్రయత్నాలు ఒకే రోజు పెద్ద వివాదానికి కారణమవుతున్నాయి. ఇలాంటి ధోరణులు పెరుగుతున్నటువంటి తీరు మాత్రం చాలా ఆందోళనకరంగా మారుతుంది. జనాలు కూడా ఏదైనా సంచలనం జరిగితేనే చూద్దాం, ఏదైనా సంచలనం అయితేనే ఫాలో అవుదాం అనేటువంటి పద్ధతుల్లోకి మారిపోతున్నటువంటి వైనం చాలా చాలా ఆందోళన కలిగించేటువంటి విషయం, అందరూ ఆలోచించాల్సినటువంటి అంశం కూడా.